పుట్టుకతోటే ఏ ఒక్కరు కూడా దొంగలు లెక్క పుట్టరు, పరిస్థితులు వాళ్ళని అట్లా మార్చేస్తాయి. ఏ ఏదో సినిమాల డైలాగ్ చెప్తున్నా అనుకుంటున్నారులే, అది సినిమా డైలాగే కావచ్చు కానీ అక్షరాల అదే నిజం. కావాలని ఎవ్వరు దొంగతనాలు చేయరు కదా వాళ్ళ, పరిస్థితులు వాళ్ళని అట్లా దొంగ లెక్క మారుస్తాయి. సరిగ్గా గట్నే ప్రేమించిన పిల్ల కోసం కాదు కాదు ప్రేమించిన పిల్ల తల్లి కోసం దొంగ లెక్క మారిండట కర్ణాటకలో ఉండే ఒక డ్యాన్స్ మాస్టరు. చూడురా ముచ్చటేందో.
డాన్స్ ఇరగదీస్తున్న ఈ పిల్లగాని పేరు నదాఫట. కర్ణాటక రాష్ట్రం గదగ్ జిల్లా లక్ష్మేశ్వర్ తాలూకా మల్లూరు అనే ఊళ్ళే ఉండే ఈ నదాఫ్ డాన్స్ మాస్టర్ లెక్క పనిచేస్తోడట. ఇక డాన్స్ మాస్టర్లు అంటే ఎట్టుంటది, లవర్లు గర్ల్ ఫ్రెండ్స్ అన్నీ కామనే కదా. ఈ అట్టనే మననికి ఒక లవర్ ఉందట, ఆ లవర్కు ఒక తల్లి ఉందట. వీని గాచారమో వాళ్ళ గాచారమో గాని అచ్చం పాత తెలుగు సినిమాలలో సీరియస్ సెంటిమెంట్ కంటెంట్ పెట్టినట్టు ఆ లవర్ తల్లికి గుండె జబ్బు వచ్చిందట. నదాఫ్ ఇప్పుడేం చేయాలి, చేతిలో చిల్లి గవ్వలేదు, మా అమ్మకు వెంటనే ఆపరేషన్ చేయించకుంటే బతకదంట అని బోరు మన్నదట పిల్లగాని ముంగట. కట్ చేస్తే డాన్స్ మాస్టర్ దొంగ లెక్క మారిండు. వరుసగా చైన్ స్నాచింగ్లతోటి పోలీసోళ్ళ కంటి మీద కొనుకు లేకుండా చేసిండు. ఆ పోలీసోళ్ళు ఏమన్నా తక్కువనా, కంటి మీద రెప్పేయకుండా కోల లెక్క కావాలి కాసి చైన్ స్నాచర్ లెక్క మారింది ఈ డాన్సర్ నదాఫ్ గాడే అని సీసీ కెమెరాల ఫుటేజ్లు చూసి గుర్తుపట్టి దొరకబట్టిర్రు. ఇక సీన్ కట్ చేస్తే ఇక ఇట్లా బేడీలు గొలుసులు వేసి పట్టుకపోయిర్రు. మొత్తం మూడు బంగారు గొలుసులు రికవరీ చేసిర్రు. ఎంత లేదన్నా ఎనిమిది లక్షల ఇలో ఎత్తాయట. అవురా నదాఫ్గా, నువ్వు మంచి డాన్సర్ ఉండే కదా, మరి ఈ దొంగతనాలు ఏందిరా అయ్యా అని పోలీసోళ్ళు వాళ్ళ స్టైల్ ఎంక్వైరీ చేస్తే, ప్రేమించిన నా లవర్ తల్లికి గుండె జబ్బుంది సార్, ఆమె ఆపరేషన్ కోసమే ఈ పరిశానంతా అని దీనంగా చెప్పంగానే పోలీసోళ్ళకు కూడా కళ్ళలో నీళ్లు తిరిగినాయట. కానీ కళ్ళలో నీళ్లు తిరిగినా ముఖానికి చెమటలు పట్టినా తప్పు తప్పే కదా, పట్టుకపోయి జైల్లో రిమాండ్ చేసిరట. పాపం మరి పరిస్థితులు దొంగలెక్క మార్చిన ఈ డాన్సర్ స్టోరీని జడ్జి సారేమన్నా పనిష్మెంట్ తక్కువ చేస్తాడో లేదో గాని లవర్ సెంటిమెంట్ ఎంత పవర్ఫుల్ ఉంటుందో చూడు.